Welcome back to my channel. I'm Gayathri. నేను చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీషో నుంచి తెప్పించిన బ్యూటిఫుల్ బ్లౌజెస్ అండి. సో నేనైతే రివ్యూస్ అన్నీ తీసుకున్నాను. రివ్యూ ఎలా ఉందో మీ మీతో షేర్ చేస్తాను, honest review. So without further delay let's start Meesho blouse haul. So మీరు కొత్తగా నా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి వీడియోస్ పెట్టంగానే మీ దాకా వచ్చేస్తాయి. అలాగే ప్రోడక్ట్ రివ్యూస్ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను నేను రెగ్యులర్గా. బై the way, నేను అరోమా థెరపిస్ట్ అండ్ డైటీషియన్. మీకు కనుక skin care, hair care, health care problems నా వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కావాలన్నా కింద కనిపించే ఆన్లైన్ నెంబర్ ద్వారా కన్సల్టేషన్ బుక్ చేసుకోవచ్చు. Hi beauties, welcome back to my channel.
ఈ వీడియోలో Agaro four in one electric rose quartz face roller with gua sha review మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ప్యాకేజ్లో మనకి రోజ్ క్వార్ట్స్ ప్యూరిటీ సర్టిఫికేట్ వస్తుంది అండ్ పౌచ్ కూడా ఇస్తారు. ఈ ఫేస్ రోలర్ కిట్ని మనం ఫేస్కి, ఐస్ అండ్ నెక్ కూడా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో jade roller, anti aging facial massage kit for wrinkles and skin ఫార్మింగ్కి, skin లిఫ్టింగ్కి ఉపయోగపడుతుంది. ఈ కిట్ మొత్తం కూడా బ్యూటిఫుల్ రోజ్ గోల్డ్తో ఉంది. అలాగే మనకి ఆన్ ఆఫ్ బటన్ ఈ విధంగా ఉంటుంది. Six thousand vibrations per minute వస్తుంది. ఇది ఈజీగా బ్యాటరీ వేసుకుని మనం యూస్ చేసుకోవచ్చు. జేడ్ రోలర్తో పాటు డిఫరెంట్ ఎక్స్టెన్షన్స్ కూడా దీంట్లో మనకి ఇచ్చారు. అలాగే ప్యూరిటీ ఉన్న రోజ్ క్వార్ట్స్ గుషా కూడా మనకి అవైలబిలిటీ ఉంది. Rose quartz stone silent rolling and sturdy alloy handle ఉండటం వల్ల ఇది ఈజీగా మనం యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫేస్ క్లీన్ చేసుకుని దీని మీద మనం ఏదైనా ఒక సీరం అప్లై చేసుకోవాలి. తర్వాత పవర్ ఆన్ చేసి దీన్ని ఈ విధంగా మనం మసాజ్ చేసుకోవాలి. సో ఈ మసాజ్ వల్ల మనకి మజిల్ టెన్షన్ తగ్గుతుంది, స్టిమ్యులేట్ అండ్ సర్క్యులేషన్ జరుగుతుంది, అలాగే స్ట్రెస్ హార్మోన్స్ తగ్గుతాయి. స్టర్డీ అలాయ్ హ్యాండిల్ని ఈజీగా మన విధంగా తీసి నెక్స్ట్ ఎక్స్టెన్షన్ పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు. ఇది మెయిన్గా పఫీ ఐస్ని తగ్గించి డార్క్ సర్కిల్స్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. డైలీ మనం ఈ విధంగా అప్లై చేసుకుని చేస్తే మంచి రిజల్ట్స్ మనకి వన్ వీక్లోనే కనిపిస్తాయి. నెక్స్ట్ ఎక్స్టెన్షన్ యాడ్ చేశాను. ఇది మనకి మెయిన్గా క్లెన్జింగ్ అండ్ టోనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది రెగ్యులర్గా యూస్ చేయడం వలన మన స్కిన్లో ఏవైతే ఇంప్యూరిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా డ్రైన్ చేయబడతాయి. గుష రెగ్యులర్గా యూస్ చేయడం వలన మనకి కొలాజిన్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే స్లిమ్ చీక్స్ అండ్ చిన్స్ రావడానికి, ఫైన్ లైన్స్ అండ్ రింకిల్స్ తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఐ డెమో తగ్గించి అల్టిమేట్ జా లైన్ దీంతో మనం క్రియేట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో యూస్ఫుల్ ఐటమ్ని మనం ట్రావెలింగ్లో కూడా పౌచ్లో యాడ్ చేసుకుని ప్రొడక్ట్స్ అన్ని క్యారీ చేసుకోవచ్చు. ఈ ప్రొడక్ట్ నచ్చితే దీని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పకుండా చెక్ చేయండి.
ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అనమాట. నేను ఇది అన్బాక్సింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఎలా వచ్చిందో మీకే తెలుస్తుంది. క్వాలిటీ వైజ్ కానీ ఫ్రంట్ కెమెరాలో కావాలనే చూపిస్తున్నాను. ఎక్కడ చూసినా ఇదే బ్లౌజ్ అండి. ఇప్పుడు చాలా వైరల్ అయింది మీషోలో. సో ఇది వచ్చేసి మంచి వెల్వెట్ బ్లౌజ్ అనమాట, రెడీమేడ్. నేను మొన్నటిదాకా కూడా అమె మీషోలో బ్లౌజ్ రివ్యూ చేయలేదు, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుండట్లేదు అనిపించింది. బట్ ఇప్పుడు మళ్ళీ మంచిగా మంచి క్వాలిటీ బ్లౌజెస్ ఉంటున్నాయి. సో ఇది వచ్చేసి వెల్వెట్ బ్లౌజ్ అనమాట.
ఇది వచ్చి మంచి క్వాలిటీ థ్రెడ్ వర్క్ వచ్చింది, మీరు చూడొచ్చు ఎంత బాగుందో క్వాలిటీ. అండ్ దీనికి పైపింగ్ కూడా ఇచ్చేసారు ఎడ్జ్లో. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ లుక్ అనమాట. సో బ్లౌజ్ ఇలా వచ్చింది, ఫ్రంట్ వీనెక్ వచ్చింది అండ్ చాలా బాగుంది, స్మూత్గా ఉందన్నమాట వెల్వెట్ మొత్తం కూడా. అండ్ మంచి వీనెక్ వచ్చింది అండ్ డోరీ కూడా ఇచ్చారు మనకి బ్యాక్, ఇది కూడా వెల్వెట్తోనే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి వర్క్ కూడా చాలా బాగుంది, మరీ చీప్ క్వాలిటీ కాదు, బాగుంది క్వాలిటీ వచ్చేసి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి చాలా పొడుగు హ్యాండ్స్ ఇచ్చారు, చూద్దాం ఎంతవరకు వేసుకుంటుందో ఎంతవరకు వస్తుందో చూపిస్తాను నేను. ఇది వచ్చేసి హ్యాండ్ కూడా సేమ్ వర్క్ అనేది రిపీట్ అయింది. సో రెండు హ్యాండ్స్కి. బ్యాక్ మోడల్ చూసేద్దాం. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా వచ్చిందనమాట. సో డీప్ వచ్చింది బట్ బాగుంది బ్లౌజ్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి త్రీ హుక్స్ వచ్చాయన్నమాట. అండ్ లోపల వచ్చి ఇదైతే కాటన్ అయితే లైనింగ్ కాదండి, ఇది సిల్క్ లైనింగే ఉంది. చాలామంది కాటన్ లైనింగ్ ఉంటే బాగుంటుంది అనుకునేవాళ్ళు, అలాంటి వాళ్ళకి నేను రిఫర్ చేయట్లేదు. ఇది సిల్క్ లైనింగ్, డిజైనర్ బ్లౌజ్ కావాలనుకునే వాళ్ళు దీని దీంట్లో కప్స్ కూడా వచ్చేసాయి అనమాట. సో మనం ఇది రిమూవ్ చేసేసి నార్మల్ మనం వేసుకునే ఇంటిమేట్స్ ఉంటాయి కదా బ్రా లాంటివి, అలా వేసుకుంటే బాగానే ఉంటుంది. స్వెట్ అయితే ఎక్కువ పీల్చదు, ఎందుకంటే ఇది వచ్చేసి సిల్క్ లైనింగ్ ఉంది. కాటన్ లైనింగ్ కావాలి అంటే ఇదైతే కాటన్ లైనింగ్ది కాదు, బట్ ఈ మోడల్ చాలా హిట్ అయిందనమాట. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. అండ్ బటన్స్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మంచి క్వాలిటీగానే స్టిచ్ చేశారు బటన్స్ కూడా. ఇలా వచ్చిందనమాట. సో డీప్ అయితే ఉంది. డీప్ నెక్
వచ్చేసి త్రీ ఎయిటీ టూ రూపీస్ ఉందండి. ఆల్రెడీ పదహారు వందల యాభై తొమ్మిది మంది కొనుక్కున్నారు, ఫోర్ రేటింగ్ ఇచ్చారు. సో ఈ ప్రోడక్ట్ వచ్చి చూడటానికి చాలా బాగుంది, బట్ లోపల లైనింగ్ నచ్చలేదు. వర్క్ సూపర్గా ఉంది. అలాగే హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ వచ్చాయి, చూడొచ్చు మీరు. ఇక్కడ వరకు రాలేదు, మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి అనమాట. సో వర్క్ నచ్చింది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ నచ్చింది అనుకుంటే తప్పకుండా దీన్ని పర్చేస్ చేయండి. క్లాత్ కూడా చాలా బాగుందండి. లోపల లైనింగ్ కాటన్ వేసుంటే చాలా బాగుండేది ఈ కాస్ట్కి. సో ఇది వచ్చేసి నా హానెస్ట్ రివ్యూ ఫస్ట్ బ్లౌజ్కి. బ్యాక్ డీప్ కూడా వచ్చింది నెక్, చూడొచ్చు మీరు. ఓన్లీ త్రీ బటన్సే ఇచ్చారు. చెప్పాను కదా నేను లోపల లైనింగ్ క్వాలిటీ బాగాలేకపోవటం వల్ల నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేయలేకపోతున్నాను.
సెకండ్ బ్లౌజ్ వచ్చేసి బ్యూటిఫుల్ పింక్ బ్లౌజ్, ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతోంది బ్లౌజ్. చూద్దాం ఇది ఎలా వచ్చిందో. ఇది ఒక బొటిక్ వాళ్ళు స్టిచ్ చేసి పంపిస్తున్నారండి. అసలు బొటిక్ స్టైల్ బ్లౌజెస్ అనమాట ఇవి. చాలా బాగా అనిపించింది నాకు. పఫ్ హ్యాండ్స్ పెట్టి చాలా బాగా స్టిచ్ చేస్తున్నారు, చాలామంది కొనుక్కున్నారు కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి చాలా సాఫ్ట్గా ఉంది. ఇది సిల్క్ లైనింగ్ కాదు, కాటన్ లైనింగ్ వచ్చిందనమాట. మంచి కాటన్ లైనింగ్ తోటి వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఇలా వచ్చిందనమాట. సో మంచి డోరీ వచ్చింది.
అండ్ నెక్ కూడా చూడొచ్చు మీరు, ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మంచిగా కుట్టి పంపించారు, ఫోర్ బటన్స్ ఇచ్చారనమాట. అదిరిపోయింది అసలు బ్లౌజ్ అయితే. అండ్ లోపల కూడా మనకి ఇలా ఖర్చు కూడా ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనకి స్లీవ్స్ ఎలా వచ్చాయంటే స్లీవ్స్ మంచి పఫ్ స్లీవ్స్ వచ్చాయి, చూడొచ్చు మీరు. అండ్ హ్యాండ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఈ బొటిక్లో చాలామంది తీసుకుంటున్నారు బ్లౌజ్. దీంట్లో చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఫ్రంట్ అయితే చూసేద్దాం. ఇది చిన్నపిల్లలు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ లేదు కాబట్టి, బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇది లెహంగాస్ మీద కూడా చాలా బాగుంటుంది. చూడొచ్చు మీరు, మంచి వీ నెక్ వచ్చేసింది అండ్ మంచి క్వాలిటీ బ్లౌజ్ వచ్చిందండి. సూపర్ సూపర్. నేనైతే ఫైవ్ ఫైవ్ ఇస్తున్నాను, five hundred percent recommended blouse అనమాట ఇది. మంచి క్వాలిటీ కాటన్ది కావాలనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు. ఈ బొటిక్లో చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి నేను మీకు ప్రైస్ అది మెన్షన్ చేస్తాను నేను. పఫ్ స్లీవ్ బ్లౌజ్ అన్నారు. అండ్ లుక్ చూడొచ్చు మీరు ఎలా ఉందో. అండ్ దీంట్లో ఓ పింక్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందండి నేను తెప్పించాక. సో పింక్ ఉంది, బ్లూ ఉంది, మెరూన్ ఉంది, రెడ్ ఉంది, మెరూన్ ఉంది, రెడ్ ఉంది. ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయేలోపు మీరు తీసుకోండి. అండ్ దీంట్లో కలర్స్ అయితే సైజెస్ కూడా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. థర్టీ టూ నుంచి thirty six alterable, forty forty two, forty four, forty six వరకు ఉన్నాయి. సో మీరు తప్పకుండా తీసుకోవచ్చు. ఫోర్ not six rupees ఉంది. ఫార్టీ ఫైవ్ మెంబర్స్ తీసుకుని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చారు. నేనైతే పింక్ బ్లౌజ్ తెప్పించేసుకున్నాను. సో ఇంకా అదర్ కలర్స్ మీకు కావాలంటే ట్రై చేయండి, ఎందుకంటే బ్రొకేడ్ బ్లౌజ్ దేని మీదకైనా చాలా బాగుంటుంది. మంచి షైనింగ్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. సో ఇది అదిరిపోయిందండి అసలు లట్కీ దగ్గర నుంచి కూడా. సో చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మంచి పఫ్ స్లీవ్స్ వచ్చింది. దీంట్లో కలర్స్ ఉన్నాయి. పింక్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. అండ్ త్రీ అదర్ కలర్స్ ఉన్నాయి, రెడ్, మెరూన్ అండ్ ఇంకో కలర్. మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ చేయండి. ఫ్రంట్ సూపర్గా ఉంది, బ్యాక్ అయితే ఇంకా బాగుంది, చూడొచ్చు మీరు. మంచి క్వాలిటీ టైలర్స్ కుట్టారు, మంచి క్వాలిటీ వేశారు. లోపల లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా మనం బో బోటిక్స్లో ఎలా కుట్టించుకుంటామో అలాగే ఉంది.
ఇది థర్డ్ బ్లౌజ్ అండి. ఇది కూడా చాలా వైరల్, చాలా ట్రెండ్ అవుతుంది మీషోలో. వావ్, చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఓపెన్ చేసి చూసేద్దాం. ఇది కూడా వెల్వెట్ బ్లౌజ్ అనమాట. విత్ బెల్ట్ వచ్చింది. అది నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించింది, అందుకని తీసుకున్నాను నేను. చూద్దాం. ఎస్, బెల్ట్ ఇచ్చారండి. మీరు దే శారీ మీదకైనా ఈ బెల్ట్ అనేది మీరు యూస్ చేసుకోవచ్చు. చూడొచ్చు మీరు ఎలా ఉందో, మంచి క్వాలిటీ ఉంది. ఇది సౌభాగ్యవతి భవ అనుకుంటూ సదా సౌభాగ్యవతి భవ అని రాశారు. చాలా బాగుంది.
అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఇట్లాంటి టాజల్స్ కూడా ఇచ్చారు దీనికి. దేని మీదకైనా ఇది పెట్టుకోవచ్చు. లేదు మీకు ఇంత సైజ్ ఎక్కువైపోతుంది అనుకుంటే దీన్ని ఇలా ఫోల్డ్ చేయించేసి మీరు కుట్టించుకోవచ్చు, వెడల్పాటిది అవసరం లేదు అనుకుంటే. సో ఓవరాల్గా ఇదైతే బెల్ట్ ఇచ్చారండి. బెల్ట్తో పాటు వచ్చిన బ్యూటిఫుల్ వెల్వెట్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ ఉందన్నమాట. మొత్తం చూడొచ్చు మీరు. సో ఇలా ఉంది మొత్తం కూడా మంచి చిన్న చిన్న బుట్టి అనేవి వచ్చేసాయి. అది కూడా చిన్న సీక్వెన్స్ తోటి వచ్చాయి అనమాట. మొత్తం చూడొచ్చు మీరు, కంప్లీట్ వెల్వెట్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి సేమ్ అలాగే వచ్చింది. అండ్ డోరీ కూడా మళ్ళీ సేమ్ మనకి ఇలాగే ఇచ్చారు. అండ్ బ్యాక్ అయితే చూసేద్దాం మళ్ళీ. బ్యాక్ అయితే ఇలా వచ్చింది. ఇది లోపల క్లాత్ చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది సిల్క్ కాదు, అలానే కాటన్ కూడా కాదు, సిల్క్ మిక్స్డ్ కాటనే, కానీ చాలా సాఫ్ట్గా ఉంది. I think absorb చేస్తుంది అనుకుంటున్నాను స్వెట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి బ్యాక్ హుక్స్ ఎలా ఇచ్చారంటే one two three four five ఇచ్చారు. అంత డీప్ ఏం లేదనమాట. నెక్ చూడొచ్చు మీరు, మరీ డీప్ లేదు, అలానే మరీ పైకి లేదు, మీడియంగా ఉంది నెక్ అయితే చూడొచ్చు మీరు. సో డోరీ ఇచ్చారు, చాలా బాగుంది. లోపల ఖర్చు చూద్దాం. ఖర్చు బాగానే ఇచ్చారండి. నేను థర్టీ సిక్స్ తెప్పించాను, అంటే ఒకటే స్టిచ్ ఇచ్చారు, ఇంకో స్టిచ్ ఇచ్చే బాగుండేది. ఓవర్లాక్ కూడా ఇచ్చారనమాట లోపల. ఇది చాలా సాఫ్ట్గా ఉంది. I highly recommend this. యాక్చువల్గా దీనికి వచ్చిన మెటీరియల్ క్లాత్ కంటే కూడా ఇది చాలా చాలా సాఫ్ట్గా ఉంది. ఫుల్ హ్యాండ్స్ కావాలనుకునే వాళ్ళు జస్ట్ ఇది తెప్పించుకోవచ్చు. లోపల లైనింగ్ కాటనే కావాలంటే కాటన్ లైనింగ్ వేసిన సూపర్ బ్లౌజెస్ అనమాట ఇవి. దీంట్లో డిఫరెంట్ కలర్స్ మోడల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేయండి. నేనైతే దీని కాస్ట్ చూపించేస్తాను మీకు ఇప్పుడు. కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. రెడ్ ఒకటి మీరు చూస్తున్నారు, ఇది ఇప్పుడు నేను చూపించింది. అండ్ వైట్ ఉన్నట్టుంది, ఎస్ వైట్ కూడా ఉంది. వైట్కి రెడ్ కాంబినేషన్లో వావ్, ఇది చాలా బాగుంది. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ ఇవి వచ్చేసి మనకి ఫోర్ నైంటీ త్రీ రూపీస్ చూపిస్తుంది. సూపర్ క్వాలిటీ ఉన్నాయి, అందుకనే ట్వంటీ మెంబర్స్ తీసుకున్నారు, ఫోర్ రేటింగ్ ఇచ్చారు. మంచి క్వాలిటీ ఉన్న కాటన్ లైనింగ్ బ్లౌజెస్ కావాలి అనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు. అండ్ నేను ఇందాక చెప్పినట్టు మంచి స్టిచ్చింగ్ ఇచ్చారు కదా, ఇది కూడా తీసుకోవచ్చు. పింక్ కూడా చాలా బాగుంది. ఈ రెండు అయితే నేను హైలీ రికమెండ్ చేస్తున్నాను. అండ్ ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, చూసేద్దాం. ఓవరాల్గా ఇది కూడా మీరు చూసారు కదా, దీని కాస్ట్ కూడా నేను చెప్పేశాను. దీంట్లో టూ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, white with red combination. Red red చాలా మందికి పనికొస్తుంది, దేని మీదకైనా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కూడా మంచిగా పొడుగుగా ఇచ్చారు, హ్యాండ్స్ కూడా విత్ వర్క్ వచ్చింది. సో ఇది వచ్చేసి థర్డ్ బ్లౌజ్. ఇది బ్రైట్నెస్ చూసారా, రెడ్ కలర్ది చాలా బాగుంది. ఇది మనకి మంచిగా హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వర్క్ వచ్చింది, వెల్వెట్ బ్లౌజ్. అండ్ దీనికి వచ్చేసి మనకి అడ్వాంటేజ్ ఏంటంటే యాక్చువల్గా డీప్ కూడా బ్యాక్ ఏం లేదు, మంచిగా బ్యాక్ కూడా డోరీ లాగా ఇచ్చారు. అండ్ క్వాలిటీ చాలా బాగుంది, లోపల lining quality cotton mixed silk అనమాట, కంప్లీట్ ప్యూర్ కాటన్ కాదు. అండ్ ఇది వచ్చి చాలా బాగా నచ్చింది. దీని బెల్ట్ వచ్చేసి నాకు అదిరిపోయింది, నేను డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ మీద కట్టుకున్నప్పుడు తప్పకుండా ఈ బ్లౌజెస్ చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఈ రెడ్ బ్లౌజ్ ఉంచుకుంటున్నాను అండ్ పింక్ బ్లౌజ్ ఉంచుకుంటున్నాను. అండ్ ఫోర్త్ వచ్చేసి లాస్ట్ బట్ not least ఇది కూడా చూసేద్దాం. ఇది కూడా ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను, చూద్దాం ఎలా ఉంది ప్రోడక్ట్ రివ్యూ అయితే. నా ఛానల్లో హానెస్ట్ రివ్యూస్ ఉన్నాయండి, బాగుంటే బాగుంటే అని చెప్పాను, లేకపోతే లేదని చెప్పాను. ఇదైతే బయటది రా సిల్క్ మెటీరియల్ అనమాట. రా సిల్క్లో వచ్చింది. చిన్న లేస్ అనేది అయితే మనకి కుట్టి ఇచ్చేసారు. చిన్న లేస్ అనేది వచ్చింది, simple lace, raw silk complete yellow కలర్కి రా సిల్క్. దానికి హ్యాండ్స్ ఇట్లా ఇచ్చారు, షార్ట్ హ్యాండ్స్తో వచ్చాయి. చాలా మందికి షార్ట్ హ్యాండ్ ఇష్టం ఉంటుంది లాంగ్ హ్యాండ్స్ కంటే కూడా. ఇది వచ్చేసి మంచిగా బ్యాక్ డోరీ అయితే ఇచ్చారు. బ్యాక్ నెక్ చూద్దాం ఫస్ట్ అయితే. ఫ్రంట్ ఇలా వచ్చింది, ఇది ఫ్రంట్ నెక్ అనమాట, ఇది ఒక్కటే. అండ్ మామూలుగా కుట్టిచ్చారు అండ్ చాలా సాఫ్ట్గా ఉంది లోపల మెటీరియల్. సిల్క్ మెటీరియలే కానీ చాలా సాఫ్ట్గా ఉందంటే సాఫ్ట్ కాటన్ మిక్స్డ్ సిల్క్ అనమాట. సో కాటన్ కూడా ఉంది, మంచి కాటన్ లైనింగ్ వేసిన బ్లౌజెస్ కావాలి అనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు. అండ్ ఓవర్ లాకింగ్ ఉంది, త్రీ టు ఫోర్ స్టిచెస్ ఇచ్చారు. అండ్ పర్ఫెక్ట్ అండి, పర్ఫెక్ట్. నాకు ఇలాంటి ఎల్లో బ్లౌజ్ అయితే లేదు, నేను డైలీ వేర్కి కానీ శారీస్ మీద కానీ ఎల్లో బ్లౌజ్ ఉంచుకుంటున్నాను నేను. అండ్ ఇది వచ్చేసి నెక్ అయితే సూపర్ వచ్చింది, చూడొచ్చు మీరు. నాకు బాగా నచ్చేసింది బ్లౌజ్. అండ్ ఈ డోరీ కానీ ఇది కానీ నెక్ ఇప్పుడు బాగా, ఈ టైప్ ఆఫ్ నెక్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. సో ఇది బ్యాక్ నెక్ అనమాట. మంచి షార్ట్ హ్యాండ్స్ వచ్చాయి. నాకు షార్ట్ హ్యాండ్స్ బేసికల్లీ ఇష్టము, లాంగ్ హ్యాండ్స్ కంటే. వర్క్ వర్క్ అండ్ long hands చేయించుకుంటున్నాం కానీ అది నాకైతే అస్సలు కంఫర్టబుల్గా ఉండదు. బ్యాక్ ఇట్లా మంచిగా పెట్టి బాగా కుట్టారు బ్లౌజ్ అయితే. సో ఇది వచ్చేసి ఫోర్త్ బ్లౌజ్ అనమాట. ఓవరాల్గా నేనైతే త్రీ బ్లౌజెస్ మీకు రికమెండ్ చేస్తున్నానండి. ఇది కూడా దీని కాస్ట్ అండ్ కలర్స్ ఏమైనా ఉన్నాయేమో చూపించేస్తాను మీకు. So last but not least yellow colour blouse చూపించాను. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. త్రీ ఫార్టీ రూపీసే ఉంది. సెవెన్ మెంబర్స్ తీసుకున్నారు, ఫైవ్ రేటింగ్ ఇచ్చారు. ఫైవ్ రేటింగ్ ఇచ్చారనే నేను తీసుకున్నాను. ఇందులో క్రీమ్ ఉంది, రెడ్ ఉంది, బ్లాక్ ఉంది, అసలు అన్నిటికీ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అనమాట. చాలా బాగుంది. రా సిల్క్ మెటీరియల్, మంచి షైనింగ్ కూడా ఉంది మెటీరియల్ వచ్చేసి. సో మంచి డోరీతో పాటు వచ్చింది. ఇది వచ్చి ఫోర్త్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ అండ్ బ్యాక్ ఇలా వచ్చేసింది అనమాట మనకి. ఇది కొంచెం లూజ్ చేయాలనుకుంటున్నాను నేను. సో ఇలా వచ్చింది neck, raw silk plain lace తోటి వచ్చిన బ్లౌజ్. అండ్ మీకు ఫ్రంట్ కెమెరాలో చూపిస్తే బాగుంటుందని చూపించాను నేను అన్ని అన్బాక్సింగ్ చేసి. ఇలా వచ్చేసింది సింపుల్గా ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ అనమాట ఇది. దీనికి ఏమి కప్స్ అవి ఇవ్వలేదు, చక్కగా మామూలుగా మనం ఎలా కుట్టించుకుంటాం బయట బ్లౌజ్ అలాగే కుట్టారు. లోపల లైనింగ్ కూడా కాటన్ ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. దీంట్లో ఫుల్ కలర్స్ ఉన్నాయి. త్రీ ఫార్టీ రూపీసే అఫోర్డబుల్. బ్యాక్ డోరీతో సహా ఇలా ఇచ్చారు. మీకు ఈ నెక్ నచ్చింది అనుకుంటే, మోడల్ నచ్చింది అనుకుంటే తప్పకుండా తీసుకోండి. సో మంచి ఖర్చు కూడా పెట్టి ఇచ్చారు. ఇది కూడా నేను రికమెండ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ హాల్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. See next with more honest reviews. Bye bye.